విశాఖలో గీతం యూనివర్శిటీకి ప్రభుత్వం కట్టబెట్టాలని చూస్తున్న యాభై నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమిని వైఎస్ఆర్సీపీ నేతలు పరిశీలించారు.
బ్యానర్ వదలండి కొంచెం, బ్యానర్ కొంచెం, బ్యానర్ కొంచెం వదలండి. నాకు ఒక నిమిషం, ఒక నిమిషం. బ్యానర్ వదలండి కొంచెం, కొంచెం వదలండి. ఇట్లా బ్యానర్ అటు రెగ్యులర్ బ్యానర్ దాటి ఎవరో ముందుకు రావద్దు, అటు వెళ్ళండి. పట్టుకుంటే బ్యానర్ పట్టుకుని లేకపోతే వెనక్కి వెళ్ళండి. ఇంకా ఇంకా లాగేసుకోండి, లాగండి టైట్గా, ఇంకా లాగండి, బ్యానర్ లాగండి ఇంకా అక్కడితో లాస్ట్. అందరికీ అందరికీ నమస్కారం. మనందరికీ కూడా తెలిసిందే, గత కొద్ది రోజులుగా విశాఖపట్నంలో ఉన్న ప్రభుత్వ ప్రజల ఆస్తిని పప్పు గల్లాల ప్రైవేట్ వ్యక్తులకి, రియల్ ఎస్టేట్ సంస్థలకి, చంద్రబాబు నాయుడు గారి దబేదారులకి కట్టబెడుతూ, ఆ క్రమంలో చంద్రబాబు నాయుడు గారి బంధువు, కుటుంబ సభ్యుడు, గీతం యూనివర్సిటీ అధినేత, స్వయంగా విశాఖపట్నం పార్లమెంటు సభ్యుడు శ్రీభద్ర గారికి సంబంధించిన గీతం విద్యా సంస్థకి వారికి ఉన్న అధికారాన్ని దుర్వినియోగపరిచి ఒక పెద్ద భూదోపిడీకి పాల్పడి యాభై నాలుగు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు గీతం యూనివర్సిటీ భూ ఆక్రమణలో ఉన్న గీతం యూనివర్సిటీలో ఆక్రమణలో ఉన్న భూమిని ఈరోజు వారికి దారదత్తం చేసే విధంగా రేపు జరుగుతున్న జీవీఎంసీ కౌన్సిల్లో ఎజెండా అంశం కింద పెట్టి.